Breaking news. Ambati Rambabu కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పరామర్శించారు. వారితో కాసేపు మాట్లాడి అంబటి రాంబాబుకు ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని వారికి ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఆయన కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో జంగిల్ రాజ్ పరిపాలన నడుస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో భయానక వాతావరణాన్ని సృష్టించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ys jagan గారు. అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజని, బొల్లా బ్రహ్మనాయుడిపై దాడులు అత్యంత హేయమని ఆయన అభివర్ణించారు. అసలు వీళ్ళు చేసిన తప్పేంటి అని ఆయన ప్రశ్నించారు. మొత్తానికి కుట్రపూరితంగా నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు అండ్ కో దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. తిరుమల ప్రతిష్టతను చంద్రబాబు నాయుడు దెబ్బతీస్తున్నారని, ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. దేవుడంటే చంద్రబాబుకు భక్తి, భయం ఏదీ లేదు, శ్రద్ధ లేదు, ఆసక్తి లేదు. ఆయన కావాల్సింది కేవలం రాజకీయాలు అని ఆయన అభిప్రాయపడ్డారు. కేంద్రానికి సంబంధించిన ఎన్డీడీబీ, ఎన్డీఆర్ ల్యాబ్లే నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని రిపోర్టులు ఇచ్చినా చంద్రబాబు నాయుడు దాన్ని పట్టించుకోకుండా తనదైన విష ప్రచారాన్ని చేస్తూ ప్రజలపై రుద్దే ప్రయత్నం చేశారని జగన్ అభిప్రాయపడ్డారు. అలాగే సిబిఐ ఆధ్వర్యంలో కూడా ఈ శాంపిల్స్ అన్ని టెస్టులు జరిగాయని, అయినప్పటికీ అందులో కల్తీ జరగలేదన్న విషయం చాలా క్లియర్గా అధికారులు సైతం రిపోర్టులు ఇచ్చినా అక్కడ టీడీపీ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు నాయుడు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు తాము పాడిందే సరైన పాట అన్నట్టు తాము అదే మాదిరిగా నెయ్యిలో కల్తీ, లడ్డులో కల్తీ, తిరుపతిలో అడుగడుగున వైసీపీ హయాంలో అవినీతి జరిగింది, కుంభకోణాలు జరిగాయి అని చెప్పేసి వారు పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. అయితే ఎలాంటి కల్తీ జరగలేదని సిబిఐ రిపోర్టు స్పష్టం చేసింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ చేసిన తప్పులకు లెంపలేసుకోవాలి, కానీ సిబిఐ ఇంత స్పష్టం చేసినా వాళ్ళు తిరిగి వైసీపీపై ఇలా ప్రచారం చేయడం ఏంటి అని ys jagan అయితే మీడియా ముఖంగా ప్రశ్నించారు. అంతేకాకుండా రాష్ట్రంలో కుల మతాలను రెచ్చగొట్టేలా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్తూను చెప్పిన అబద్ధాలనే చెప్తూ ఆ ఫ్లెక్సీలు పెడతా ఉన్నారని, ఆ ఫ్లెక్సీల రూపంలో వారిచ్చిన హామీలు నెరవేరాయని, సూపర్ 6 సూపర్ సక్సెస్లని ఇష్టానుసారమైన రాతలు రాస్తున్నారని, దానికి సంబంధించి ఫ్లెక్సీలు చూస్తూ ఉంటే నవ్వొస్తుందని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబును ప్రశ్నిస్తే దాడులకు తెగబడతా ఉన్నారు. గుడికెళ్ళి వస్తున్న అంబటిని గూండాల చేత కొట్టించి అడ్డగించి వారిని వారి కారు పైన వారిపైన కర్రలతోటి రాళ్లతోటి ఇష్టానుసారంగా వేధించారని చెప్పేసి జగన్ అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే అంబటి రాంబాబును ఆ సహనం కోల్పోయేలా ఆయన పేషెన్స్ని పరీక్షించి లాస్ట్కు ఆయన చేత బూతులు తిట్టించేలా చంద్రబాబు నాయుడు గారే చేశారన్నట్లుగా జగన్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. మొత్తానికి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించిన నేపథ్యంలో అక్కడ పాలనకును అంటే గుంటూరు జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా సరైన పాలన జరగడం లేదు, అసలు ఆ ప్రజాపాలన లేదు, అసలు ఆ ప్రజాస్వామ్యబద్ధమైన పాలన లేదు, శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో బీహార్ రాష్ట్రాన్ని తలపిస్తుంది అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఈ బుధవారం పర్యటనలో ఆయన జనసంద్రోహం మధ్య జనసందోహం నడుమ ఆయన అంబటి రాంబాబు ఇంటిని చేరుకొని అక్కడ నివాసంలో వారి కుటుంబ సభ్యులతో ఆయన ముచ్చటించారు, వారికి ధైర్యం చెప్పారు. ఖచ్చితంగా అంబటి రాంబాబు తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ అండగా ఉంటారని, వారికి ఏ సమయంలో ఏ అవసరం వచ్చినా వారు చూసుకుంటారని, ఇక అంబటి రాంబాబు సైతం నిరపరాధిగా బయటకు వస్తారని, దానిపైన లీగల్గా ఫైట్ చేస్తున్నామని, పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని వారి కుటుంబ సభ్యులకైతే తెలియజేశారు. మొత్తం మీద జగన్ పర్యటన నేపథ్యంలో గుంటూరు జిల్లా ఒక్కసారిగా వేడెక్కింది, రాజకీయ రంగు పులుముకుంది. అటు టీడీపీ శ్రేణులకు ఇటు వైసీపీ శ్రేణులకు మధ్య ఎలాంటి గొడవలు, వాగ్వాదాలు, కొట్లాటలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసు వ్యవస్థ కాస్త మెరుగ్గానే పనిచేసింది అని విశ్లేషకులు చెబుతా ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ అధినేతకు మాత్రం అడుగడుగున ఆంక్షలు విధించారు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెబుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించిన జగన్ మీడియా ముఖంగా చాలా ఘాటుగానే స్పందించారు. జంగిల్ రాజ్ పరిపాలన అంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. ఇక రేపు జోగి రమేష్ కుటుంబాన్ని, జోగి రమేష్ను ఆయన పరామర్శించే కార్యక్రమం ఉంది. మరి దానికి పోలీసు వ్యవస్థ అలాగే ఏపీలో కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి.